Hi friends, నేను మీ దుర్గమోహన్. మీరు చూస్తున్నారు chinta's pavan DMR channel. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే topic medium size full hand shirt cutting గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇది మరీ పెద్ద సైజు కాదు, చిన్న సైజు కాదండి. 38 చెస్ట్ ఉన్న వారి షర్టు. ఈ షర్టు యొక్క కొలతలు ఈ విధంగా ఉన్నాయండి. పొడుగు 27.5, చెస్ట్ 38.5, పొట్ట 36, సీటు 37, షోల్డర్ 18.5, చేతి పొడుగు 22.5, కప్స్ 9.5, కాలర్ 16, కాలర్ సైజు 16, ఫ్రంట్ లూజులు 11, 10.5, 11 ఉన్నాయండి. ఇప్పుడు ఈ షర్ట్ ఎలా కట్ చేయాలో ఏంటో మనం వన్ బై వన్ చూద్దాం. ఓకే, కటింగ్లోకి వద్దాం. ఇది వచ్చి ఒక పన్నాలో ఫ్రంట్ల పక్కన బ్యాక్ అయిపోద్దండి. ఇది వన్ సైడ్ ఫ్రంట్ ఈ విధంగా పరుచుకోండి. రెండు అంచులు మీ వైపు వచ్చేటట్టు ఫ్రంట్ల పక్కన బ్యాక్ అయిపోద్ది. పైన హ్యాండ్స్ చేద్దాం. ముందుగా డౌర్ పక్కన కింద ఒక హాఫ్ ఇంచ్ ఇడిచిపెట్టి ఒక మార్క్ వేసుకోండి. తర్వాత మీ వైపు అంచుల వైపు బటన్స్ కోసం 2 అంగుళాలు 2 పాతికి పెట్టుకోండి. 2 పాతికి ఇంచు అంగుళం పట్టిలే కాబట్టి 2 2 పాతికి సరిపోద్ది. 2 పాతికి స్ట్రైట్గా ఒక గీత వేసుకోండి. క్రాసులు రాకుండా స్ట్రైట్గా వేసుకోండి గీత. ఏ మార్క్ అయినా సరే స్ట్రైట్గా ఉండాలండి. దానికోసం 1-2 పాయింట్లు పెట్టుకున్నా పర్వాలా. ఓకే, 27.5 షర్ట్ పొడుగు, ఇంచి ఎక్స్ట్రా పెడతాం. ఇంచు పాయింట్ పెట్టండి. ఈ కొంచెం ఐరన్లో లాగినా సరిపోతాయి. 2 పాతికి డౌన్ పెట్టండి. అక్కడి నుంచి చెస్ట్లో నాలుగో భాగానికి హాఫ్ ఇంచ్ తగ్గించండి. చెస్ట్లో నాలుగో భాగం 38లో 9.5 హాఫ్ ఇంచ్ తగ్గిస్తే 9. ఇది 2 పాతికి ఇక్కడ వేసాం, 9 అంగుళాలు ఇక్కడ వేసాం మార్కు. ఓకే, కాలర్లో ఐదో భాగం 16 అంగుళాలు కాలర్లో ఐదో భాగం 3 పాయింట్ పెట్టండి ఇక్కడ. ఇక్కడ వచ్చి షోల్డర్లో సగం 18.5 షోల్డర్ అంటే 9 పాతికి 3 పాయింట్లు ఖర్చు 9.5 పాయింట్. 9.5 పాయింట్కి మార్క్ పెట్టండి. మనం మార్కుకి వేసి తర్వాత ఖర్చులు పెంచి కటింగ్ కాదండి, మా ఖర్చులు కలిపి మార్క్ పెట్టేస్తున్నాం. చెస్ట్లో నాలుగో భాగానికి 9.5 మార్క్ పెట్టి అక్కడి నుంచి 2 అంగుళాలు పెట్టండి. చెస్ట్లో నాలుగో భాగం 9.5, 38 చెస్ట్ కాబట్టి అక్కడి నుంచి 2 అంగుళాలు ఎక్స్ట్రా. ఓకే, 9.5 2 11.5 వచ్చింది. పొట్ట 36, 9 + 2 11. ఓకే, సీటు 37 9 25కి ఒక మార్క్ పెట్టి అక్కడి నుంచి 2 అంగుళాలు పెట్టండి. మళ్ళీ ఇంకా ఖర్చుల కోసం ఎక్స్ట్రా ఏం అక్కర్లేదండి. వారు అడిగిన లూజులు ఇవి 11, 10.5, 11 25 అడిగారు, కరెక్ట్గా వచ్చేస్తాయి. జస్ట్ ఇక్కడ నుంచి 1 ఇంచి లోపల పెట్టుకోండి, హాఫ్ ఇంచి 35 దాకా పెట్టుకోండి లోపల క్రాస్. ఇలా ఇలా లోపల పెట్టుకోవడం వల్ల రౌండింగ్ బాగా తిరుగుద్ది. లోపల కన్నా రౌండ్ తిప్పుతాం. చెస్ట్ దగ్గర ఎక్కడ ముడతలు రాకుండా ఉంటాయి, సరిపోద్ది. కాలర్కి ఒక పాతికి పైనుంచి రౌండింగ్ ఇచ్చుకోండి. కాలర్ కటింగ్, కాలర్ ఎక్కించేటప్పుడు కావాలంటే కట్ చేసుకోవచ్చు పాతికి. ఈ విధంగా తీసేయండి. రౌండ్ లైట్ రౌండ్ ఇచ్చుకోండి, జస్ట్ అలా రౌండ్ చాలు. యాపిల్ కట్ షేప్లో వస్తుంది, బాగుంటుంది. ఫ్రంట్లు తీసేయండి. ఇటువంటి సన్నటి కత్తిరే కరెక్ట్ అండి మీకు. నేను ఎందాక చూపించిన స్టీల్ కత్తిరి లావుగా ఉంటుంది, అది దిమ్మ కటింగ్లకి బాగుంటుంది. కానీ సింగిల్ షర్ట్లు కట్ చేయాలంటే ఇలాగ సన్నగా ముక్కు సన్నగా ఉన్న కత్తిరే కరెక్ట్. చైనా కత్తిలు ఉంటాయని 500 దొరికేస్తుంది బై మార్కెట్లో. రౌండింగ్లు బాగా తిరుగుతాయి. సింగిల్ షర్ట్లకి ఈ కత్తిరే కరెక్ట్ అండి. కత్తిరికి ముక్కు సన్నగా ఉండాలి. డీస్ మార్క్ కూడా సన్నగా చెక్కుకుని వేసుకోండి, సన్నగా పడాలి మార్కింగ్. ఇప్పుడు చూసారు ఎంత సన్నగా పడిందో. మార్క్ మీదే కటింగ్ పెట్టేస్తున్నాం కాబట్టి సన్నగా పడాలి. లావుగా పడేసరికి పాయింట్ తేడా వస్తుంది. పాయింట్ 4 పాయింట్లు అరంగుళం తేడా వచ్చేది. ఓకే, కాట్లు పెట్టేయండి, పక్క తీసేయండి. ఫ్రంట్ల పక్కనే బ్యాక్ తీస్తే అయిపోద్దండి. బ్యాక్ కోసం ఈ ముక్క అంతా అటు ఇటు జరపడం వేస్ట్ అండి, ముక్క ఎక్కువే ఉంది కాబట్టి జస్ట్ మనకు బ్యాక్ ఎంత కావాలో అంత ముక్క తీసేయండి. ఓకే, తీసేయండి. ఫ్రంట్ కన్నా బ్యాక్ ముప్పాతికి తక్కువ పెట్టుకోండి. 11.5 ఫ్రంట్ పెట్టాం కాబట్టి పాతి తక్కువ 11 బ్యాక్ పెట్టుకోండి. పాతికి తక్కువ 11, రఫ్గా పాతి తక్కువ 11 పెట్టుకోండి. కిందకు వచ్చేసరికి ఫ్రంట్ని బట్టి తక్కువ వెళ్తాయి కూడా. ఓకే, ఇది వచ్చి medium size shirt, medium loose అండి. బాగా టైట్ ఫిట్ కాదు, లూజ్ కాదు. ఫ్రంట్ ఒకటి చాలండి, మార్క్ ఫ్రంట్ ఒకటి వేసుకుంటే చాలు. ఈ విధంగా ఫ్రంట్ మనం ఫ్రంట్లో ఎలా తీసామో కింద నుంచి పైకి బ్యాక్ కూడా అలాగే తీయండి. ఇదంతా పువ్వు ఉంది కాబట్టి ఈ పువ్వు పైకి ఆకు కిందకి ఉంది, కరెక్ట్గా సరిపోద్ది. దీన్ని మళ్ళీ మనం కింద నుంచి డౌన్ రైట్ సైడ్ వేసి ఇది లెఫ్ట్ వేసాం అనుకోండి, మళ్ళీ తిరగబడతాయి. ఫ్రంట్ ఏ విధంగా ఉందో పువ్వు గడి కూడా అంతేనండి. గల్లు షర్ట్కి దీనికి మీరు కరెక్ట్గా చూసుకోవాలి. హ్యాండ్ కూడా అలాగే తీయాలి. ముప్పాది తగ్గి చేసుకోండి. ఇదివరకు 1 ఇంచ్ తీసేవాళ్ళం మనం. 1 ఇంచ్ అంటే ఎదర అంగుళన్నర పట్టీలు ఉండేవి, లూజ్ ఫిట్టింగ్ షర్ట్లు 1 ఇంచ్ తీసేవాళ్ళం బ్యాక్. ఇది ఇప్పుడు టైట్ ఫిట్ షర్టు ప్లస్ ఎదర అంగుళం పట్టీలే పెడుతున్నాం కాబట్టి ముప్పాది చాలు బ్యాక్. ఫ్రంట్ కన్నా బ్యాక్ 2 అంగుళాలు తక్కువ తీయండి. ఫ్రంట్ కన్నా బ్యాక్ 2 అంగుళాలు తగ్గించేయండి, 2 అంగుళాలు తగ్గించేయండి. షోల్డర్ 6 అంగుళాలు వేస్తాము, కరెక్ట్గా సరిపోద్ది. ఇదిగోండి, ఫ్రంట్ కన్నా 2 అంగుళాలు తగ్గించి అక్కడ నుంచి షోల్డర్ మార్కు 18.5 అంటే 9 పాతికి 9.5 పాయింట్కి ఒక మార్క్ పెట్టేయండి. 9.5 పాయింట్, 9.5 పాయింట్ మనం కరెక్ట్గా పెట్టి అక్కడ నుంచి కచ్చా మార్క్ పెట్టి కాదండి, 3 పాయింట్లు కలిపి మార్క్ చేస్తున్నాం. కొంతమంది ఒరిజినల్ తయారు పెట్టి అక్కడ నుంచి హాఫ్ ఇంచి ఖర్చు తర్వాత ఖర్చు చేస్తారు, అలా కాదండి, కలిపేసేయండి, ఏమైనా ఒకటే తీసేయండి. మనం ఎంత అయితే ఖర్చు పెడుతున్నామో హాఫ్ ఇంచ్ కాదండి, 3 పాయింట్లే పెడతాం ఖర్చు. ఆ 3 పాయింట్లు కలిపే మార్క్ చేస్తున్నాం కాబట్టి మార్క్ మీదే కటింగ్ పెట్టేస్తున్నాం, ప్రతిదీ కూడా అంతే. నెక్స్ట్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కానీ ప్రింటింగ్ షర్ట్ ఇది, పువ్వు వన్ సైడ్ ఉందండి, పైన పువ్వు ఉంది, కింద ఆకులు ఉన్నాయి. పైన పువ్వు కింద ఆకు తిరగబడకుండా ఫ్రంట్లో బ్యాక్లో షోల్డర్ తర్వాత ఇద్దామండి. షోల్డర్ పక్కన పెట్టేయండి. షోల్డర్ ఎప్పుడు కూడా ఫ్రంట్లో బ్యాక్లో హ్యాండ్స్ అయిపోయిన తర్వాత షోల్డర్ తీయాలి. ఏ షర్ట్కైనా సరే అంతేనండి. ఈ షర్ట్కి తీసేసుకుని వద్దు, మనం ఒక తీరు ప్రకారమే వెళ్ళాలి. ప్లెయిన్ షర్ట్కి కూడా షోల్డర్ లాస్టే కట్ చేయండి. ఇప్పుడు చూసుకోండి, పువ్వు ఆకు తిరగబడకుండా చూసుకోండి. ఇది ఎలాగుంది, ఫ్రంట్లకి ఎలాగుంది.
ఇది ఒక అలవాటు ప్రకారం పద్ధతి ప్రకారం అయితే ఏం ఎత్తుక్కోక్కర్లేదు. కానీ కొత్తగా కటింగ్ నేర్చుకున్న కొంతమంది ఉంటారు, వాళ్ళు మాత్రం 1-2 సార్లు చూసుకోండి. ఇదిగోండి ఫ్రంట్లో ఎలాగ ఉన్నాయి, బ్యాక్ సరిపోయింది. ఫ్రంట్లో బ్యాక్లో ఒకేలాగా ఉన్నాయి. ఆకు కిందకి పువ్వు పైకి ఉంది, ఇది తిరగబడింది. ఓకే, ఇట్లా ఇట్లా చేసుకోండి. రైట్ హ్యాండ్ పైకి, లెఫ్ట్ హ్యాండ్ కిందకి. ఓకే, ఈ హ్యాండ్ కొలతకి ఒకటి కొలత ఉందండి. ఫ్రంట్ ఎంత ఉందో 3 అంగుళాలు తీసేయండి. ఫ్రంట్ ఎంత ఉందో, ఫ్రంట్ 11.5, 11.5లో 3 తీసేస్తే 8.5. ఇదిగోండి ఫ్రంట్ 11.5 పెట్టాం మనం, 3 అంగుళాలు తీసేయండి, 8.5. ఏదైనా దేనికైనా సరే ఈ ఫార్ములా మనం ఫాలో అయిపోవచ్చండి. బాగా టైట్ ఫిట్లకి పనికిరాదు కానీ సరిపోద్ది. 8.5. ఇదిగోండి చాలా సింపుల్ మార్గం అండి ఇది, సరిపోద్ది కరెక్ట్గా 8.5. ఇట్లా చూసుకుంటే 9.5 వస్తుంది, అంగుళం పెరుగుద్ది క్రాస్ చూసుకుంటే 8.5 9.5. ఓకే, అంటే అంగుళం తేడా వస్తుంది. అంగుళం తేడా అంటే దగ్గర దగ్గర మేము 4 అంగుళాలు డౌన్ కొడతాం హ్యాండ్. ఆ డౌన్కి కూడా ప్రత్యేకించి ఒక కొలత ఉంది. చెస్ట్లో 10వ భాగం కొట్టుకోవచ్చు. చేతి పొడుగు 22.5. చేతి పొడుగు కొంచెం కురసండి మనిషికి 22.5. యావరేజ్ అయితే మామూలుగా అయితే 24 దాకా ఉంటుంది, 25 కూడా ఉంటుంది. కానీ మనిషికి 22.5. కప్స్ 2.25 కాబట్టి పాతి తక్కువ 2 మినాయించండి. ఇక్కడ కప్స్ 3 అంగుళాలు అయితే 2.5 మినాయించాలి, 2 అంగుళాలు అయితే అంగుళన్నర మినాయించాలి, హాఫ్ ఇంచి తగ్గించి మినాయించాలి. హ్యాండ్ కింద పక్కన 6 అంగుళాలు పెట్టుకోండి కప్స్ లూజ్ కోసం. 9.5 కప్స్ కాబట్టి మీకు ఫిల్టర్ ఒకటి వస్తుంది, సరిపోద్ది. లైట్ షేప్ వేసుకోండి ఇలాగా. స్ట్రైట్ వద్దండి, లూజ్ అయిపోద్ది. బాగా షేప్ వద్దు, టైట్ అయిపోద్ది. మీడియం అలా ఇచ్చుకోండి. ఫ్రంట్ గుంట కొద్దిగా ఎక్కువ కొట్టుకోండి, బ్యాక్ గుంట కొంచెం తేల్చి కొట్టండి. ఈ గుంటల కోసం ప్రత్యేకించి స్కేల్ ఏమి లేవండి, ఇది మనం అలవాటు ప్రకారం తీసుకుంటామే. ఇక్కడ లైట్ షేప్ వేసుకోండి. ఇక్కడ పై మార్క్ వేసుకోండి ముందు, కరెక్ట్గా మార్క్ మీద కట్ చేసేయండి. అన్నిటికీ మార్క్ ఖర్చులతో కలిపి పెట్టేస్తున్నాం మనం. ఇక్కడ 6 అంగుళాలు పెట్టింది కూడా ఖర్చుతో కలిపే.
ఓకే, సెంటర్ కార్డ్ పెట్టుకోండి. మీకు ఇది 4 భాగాలు చేసి ఇక్కడ కొంచెం వదిలిపెట్టుకోవచ్చు, లేదా సమానంగా పెట్టేసి 4 భాగాలు పెట్టేయండి. ఇలాగా ఇక్కడ 1 ఇంచి యువతలకు పెట్టండి, యువతలకు పెట్టి వేయండి. చాక్ ప్లేట్ ఎంత కడతామో అంత మినహాయించి తగ్గించుకోండి ఇక్కడ. ఓకే, చాక్ ప్లేట్ ఉన్న ప్రతి షర్ట్కి కూడా ఇలా పెట్టుకోవాలి. 6 5.25 పెట్టామండి లోతు chalk cutting. Okay, hands front పక్కన ఫ్రంట్ భాగం కొంచెం లోతుకుంటుండాలి, బ్యాక్ కొంచెం గుంట తేల్చి కొట్టుకోండి. హెచ్చు తక్కువ లేకుండా సమానంగా వేసుకోండి, లేదా గుంట హ్యాండ్స్ ఎక్కించేటప్పుడు డొప్పలు కొడతాయి. ఓకే, ఇప్పుడు బ్యాక్ కొంచెం తేల్చి కొట్టుకోండి. ఓకే, ఇది మనకి అనుకూలంగా ఉన్న కొలతలేనండి ఇవి. ఒక్కొక్కరికి వచ్చి టైట్ ఫిట్ షర్ట్లకు వచ్చి చెస్ట్ తక్కువ, షోల్డర్ ఎక్కువ ఉంటుందండి. అలాంటి వాళ్ళకి కొంచెం కష్టపడాలి మనం. వారి కోసం ఒక వీడియో పెడతాను మీకు. ఓకే అండి, ఇప్పుడు షోల్డర్ అండి, లాస్ట్ షోల్డరు క్రాస్ లేకుండా స్ట్రైట్గా ఒక ఎతికేసుకోండి. మీరు నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా కొత్త కొత్త వీడియోస్ అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. షోల్డర్లో సగం 3 పాయింట్లు ఖర్చు పెట్టాం, కాలర్లో 5 భాగం పెట్టాం, 3 point 3 point. Shoulder height 6 అంగుళాలు పెట్టామండి. షోల్డర్ హైట్ 6 అంగుళాలు, 2.25కి డౌన్ పెట్టాం. 6 2.25కి డౌన్. అక్కడి నుంచి 0.75 ఉంది, ఇదే 0.75 ఇక్కడ నిలిపేయండి. ఓకే, సమానంగా గీతేసేయండి. దీన్ని కలుపుకోండి. ఇది సమానంగా కొట్టి ఒక పాతికి 3 పాయింట్లు ఖర్చు బయటికి అలాగా షేప్ వేసుకోండి. ఇక్కడ కూడా 3 పాయింట్లు పైకి లేపండి. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ 3 పాయింట్లు పైకి లేపు. ఓకే, షోల్డర్ బాగా కూర్చుంటుంది హ్యాండ్ కాడ. గుంట తీసేయండి.
ఓకే, నెక్స్ట్ వీడియో చెస్ట్ తక్కువ షోల్డర్ ఎక్కువ ఉన్న వాళ్ళ వీడియో పెడతానండి. అది మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను టచ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అది చాలా డిఫికల్ట్ వీడియో అండి. అది 32 చెస్ట్ ఉంది, 20 అంగుళాల షోల్డర్ ఉంది అతనికి. అది వీడియో నెక్స్ట్ ఒక 2 days, 2 or 3 డేస్లో పెడతాను. నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. నమస్తే, ఉంటాను.